వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgitha అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ఇంతకుముందు భాగంలోని శ్లోకాలను ఒక్కసారి చదువుకుందాం. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా ఏషామర్ధే కాంక్షితం నః రాజ్యం భోగా సుఖాని చ తయిమే వస్థితా యుద్ధే ప్రాణం త్యక్త్వా ధనాని చ. మనము తర్వాత శ్లోకంలో నేర్చుకుందాం. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలా సంబంధినస్తథా. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలా సంబంధినస్తథా. మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. ఆచార్యాః పితరః పుత్రా తథైవ చ పితామహాః మాతులాః శ్వశురా పౌత్రాః శ్యాలా సంబంధినస్తథా. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాః శ్వశురా పౌత్రా శ్యాలా సంబంధినస్తథా. ఆచార్యాః పితరః పుత్రా తథైవ చ పితామహాః మాతులాః శ్వశురా పౌత్రా శ్యాలా సంబంధినస్తథా. ఈ శ్లోకం యొక్క తాత్పర్యమును తెలుసుకుందాం మనం ఇప్పుడు. గురువులు, పెదతండ్రులు, పినతండ్రులు, తాతలు, కొడుకులు, మనుమలు, మేనమామలు, మామలు, బావమరుదులు, ఇతర బంధువులు మొదలగు వారు అందరూ ఇచ్చట చేరియున్నారు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనము 35వ శ్లోకం నేర్చుకుందాం. ఏతాన్న హంతుమిచ్చామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన. అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిం ను మహీకృతే. మనము 35వ శ్లోకం యొక్క తాత్పర్యమును తెలుసుకుందాం. మధుసూదన, త్రైలోక్యాధిపత్యానికైనను నేను ఎవ్వరినీ చంపను. అలాంటి ఈ భూమి మీద సంగతి చెప్పవలెనా? వీరిలో ఎవరైనను నన్ను చంపినను నేను వారిని చంపను అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో 2 శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.